పుస్తకం శ్రమయే సుఖానికి వారధి. అధ్యాయం 1. మానవ జీవితానికి శ్రమయే ఆధారం. మానవ జీవితానికి శ్రమయే అన్నింటికంటే పెద్ద ఆధారం. ఎవరో ఒకరి శ్రమ ద్వారానే మనకు అన్ని ప్రధాన అవసరాలైన భోజనం, వస్త్రాలు, గృహ నిర్మాణం లభించాయి. ఆహారం లభించినా రొట్టెలుగా చేసి తినడానికి అవకాశం కల్పించే మార్పు చెయ్యాలన్నా శ్రమించకపోతే ఆహారం కూడా సరైన పద్ధతిలో జీర్ణమై శరీరంలో రక్తం రసముల రూపములో మార్పు చెందలేదు. ఇది గమనిస్తూ కూడా మనిషి శ్రమను తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంటాడు. దీనికోసం తమ పనుల భారాన్ని ఇతరులపై మోపడానికి ప్రయత్నించడమే కాకుండా కొత్త కొత్త ప్రకటనలు, యంత్రాలు సృష్టిస్తూ కూడా తమ చేతులు కాళ్లు చేయాల్సిన పనులు వాటితో పూర్తి చేయించడానికి చూస్తుంటాడు. దీంతో మనిషి శ్రమను తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంటాడు. అతని జీవితం కృత్రిమమైపోయి ఇతరులపై ఆధారపడిపోతుంది. కల్లబొల్లి మాటలకు విలువనిచ్చేవాళ్లు ఆలోచన శూన్యులు. ఈ మాటలలో గౌరవం, ఠీవి ఉన్నారని భావించినా దీని కారణంగా జీవిత సంఘర్షణలో కష్టాలను భరించవలసి వస్తుంది. దీనికి సంబంధించి ఒక గ్రంథకర్త సరైన రీతిలో ఇలా వివరించాడు. పరిశ్రమను అంది తప్పించుకోవడంలో సుఖం లేదని తప్పుడు భావం ప్రజలలోకెలా వచ్చిందో తెలియదు. శ్రమించనందువలన అలసట వస్తుంది, కాని శ్రమించనందువలన శక్తి ప్రవాహధార క్షీణిస్తుంది. ఇదే మానవునికి వారసత్వంగా లభించే వస్తువు. ప్రారంభం నుండి శరీరంతో పని చేయించాలనే చూస్తాడు. పని చేయించడం కారణంగానే అతని శరీరం పుష్టిగా ఎదుగుతుంది. శారీరక శ్రమ జీవితానికి మొదటి పెట్టుబడి. అందుచేత మన శరీరంతో పని చేయించడం మన మొదటి కర్తవ్యం. ప్రతి అంగలోనూ కాళ్లు, చేతులు దృఢత్వం అవసరం. ఈ అవయాలతో మనం పని చేయించమో వాటిని కుత్తుకలి దానికి నిద్రబట్టినికు అన్నీ కువాదియగుతూ పడలేదు. దీర్ఘాయువులుగా ఉన్న సజ్జనులకు శారీరక శ్రమ వలన నష్టం కలుగుతుందని కొంతమంది సందేహం ప్రకటిస్తున్నారు. అనుభవం ఈ మాటకు వ్యతిరేకంగా లాభం జరుగుతుందని చెప్తున్నది. శారీరక శ్రమకు సంబంధించిన ఈ నియమాన్ని ఎవరైతే పాటించరో వారు మనసును రంజింపచేసే సాధనాలతో గడపవలసి ఉంటుంది. దానివలన భవిష్యత్తులో వారి నడవ ఈ ఆరోగ్యానికి హానికరంగా పరిణమిస్తున్నాయి. సినిమా, నాటకం, పేకాట, ఆటపాటలు, నవలలు, కథలు, పుక్కిట పురాణం మొదలైన వాటితో కాలక్షేపం చేస్తుంటారు. వారిలో రకరకాల శారీరక మానసిక రుగ్మతలు పుడుతుంటాయి. ఈ పరిస్థితి వలన ఉత్పన్నమయ్యే దోషాల గూర్చి అనుభవశాలి ఒకరు శారీరకంగా స్థిరంగా ఉంచేందుకు వారిలో జీవిత వాస్తవికతకు దూరమవుతారు. ఈ ప్రకారం కొత్త కొత్త రకాల వస్త్రాలు, ఫేషన్లు, మందులు, నిమ్మసోడాలు, టానిక్కులు, విద్యుత్తు చికిత్సలు మొదలైన కృత్రిమ మోసపూరితమైన యుక్తుల వలన శ్రమించే అభ్యాసం లేకుండా నిత్య జీవితం నిర్వహించవీలగుచున్నది. దీనిని పూర్తిగా మూసి ఉన్న గదిలోని మొక్కలకు పీల్చే గాలి అందించేందుకు రసాయనిక ప్రక్రియ ద్వారా నీటి నుండి ఆవిరులను తయారు చేయడం వంటి ప్రక్రియతో పోల్చవచ్చు. నిజానికి ఈ పని కిటికీ తెరిస్తే పూర్తయ్యేది. భోజనం చేసినందువలన లభించేది శక్తిని శారీరక శ్రమ ద్వారా ఉపయోగించనే గాని దాని సంపూర్ణ ఫలితం శరీరానికి అందుతుంది. ఈ రకమైన శారీరక శ్రమ మనలను అనేక హానికరమైన ప్రవృత్తుల నుండి రక్షించడమే కాక అనేక రకాల ప్రత్యక్ష లాభాలను ఇస్తుంది. రోజు మనం మన తోటలో 1-2 గంటల పరిశ్రమ చేసి ఉన్నట్లయితే దాని వలన జీవితానికి ఉపయోగపడే పూలు, పళ్ళు లభిస్తాయి. మన వ్యవసాయ పనులకు కొద్ది సమయాన్ని ప్రతిదినం కేటాయించి చేస్తుంటే మనం ఆహారం కోసం స్వాలంబులం కాగలం. మనం దర్జీ, వడ్రంగి, కమ్మరి, మాదిగ, చెప్పులు కుట్టేవాడు మొదలైన వారు చేసే పనులపై ఉత్సాహం కనపరచి చేస్తుంటే అనేక ఉపయోగకర వస్తువులు తయారవుతాయి. బుద్ధిజీవులు, కళ కుశలత కలిగిన వ్యక్తులు, సామాన్య రైతులు కూలీల వల పూర్తిగా 8 గంటల పాటు పనిచేయనక్కరలేదన్న విషయాన్ని మరల చెప్పదలచుకున్నాం. వర్తమాన కాలంలో ఉన్నత శ్రేణి వ్యక్తులు తమ నియమిత పని పూర్తిన తర్వాత కొన్ని గంటలు వినోదం, మనోల్లాసం కోసం ఉపయోగం లేని బహుశ హానికరమైన కార్యక్రమాలకు సమయాన్ని కేటాయిస్తారు. వాటికి బదులుగా వ్యవసాయ పనో, తోటమాలి పనో, దస్తావేజులు వ్రాసే పనో చేసినట్లయిన వేరే వాతావరణం ఏర్పడి వారికి పూర్తి మానసిక విశ్రాంతి కలగడమే కాక సమాజానికి పనికి వచ్చే వస్తువుల ఉత్పత్తిలో ఏదో రకమైన సహకారం చేసిన వారవుతారు. ఈ సిద్ధాంతం సామాన్య మధ్యశ్రేణి బుద్ధిజీవులకు వర్తించడమే కాక గొప్ప విద్వాంసులు, కళాకారులకు కూడా నిస్సందేహంగా కళ్యాణకారకం, ఉపయోగకరం అవుతుంది. వినోబాబావే ఎల్లప్పుడూ జాతీయ, అంతర్జాతీయ విశిష్ట సమస్యల భారంతో ఉండే రాజనీతికోవిదురైన జవహర్ లాల్ నెహ్రూకు ఇలా సలహా ఇచ్చారు. ప్రతిరోజూ తన పనులన్నిటినీ విడిచిపెట్టి 1-2 గంటలు వ్యవసాయ పనులు చేయాలని. ఏ వ్యక్తి ఇలా జీవితంలో ఇంత అధికంగా పనిలో నిమగ్నమై ఉంటాడో సుమారు 15 లేక అంతకంటే ఎక్కువ గంటలు పరిపాలనా కార్యాలయాల్లో గడపవలసి ఉంటుందో. శ్రమ మహిమ తెలియని వ్యక్తులు దీనిని కల్పనతో కూడిన ఆదర్శమని చెప్తారు. వాస్తవానికి ఇందు అసంభవమైన, అసాధారణమైన విషయమేమీ లేదు. ఈ రకంగా కొంచెం సేపు వాతావరణంలో పూర్తి మార్పు వలన ఎక్కువ మానసిక విశ్రాంతి కలుగుతుంది. అంతేకాక శక్తి, తాజాతనం లభిస్తాయి.